హాయ్ అండి. ఈరోజు ఇప్పుడు క్యాబేజ్ అయితే కట్ చేసిన చిన్నగా. దీంతో ఇప్పుడు క్యాబేజీ వడన్న, బజ్జన్న, పకోడన్న, గారెలన్న ఏదన్నా ఒకటి చేద్దామని అయితే ఇప్పుడు ఇది కట్ చేసిన. ఇదంతా కలిపినాక ఏది తొందరగా అయితే అదే చేద్దామని అయితే చూస్తున్నా. అన్నిటికి కూడా పిండి కలుపుకోవడం అయితే అంతే, వడకైనా బజ్జికైనా పకోడికైనా గారెకైనా. ఫస్ట్ అయితే ఇదంతా చిన్న కడిగేసుకొని శుభ్రంగానైతే కడిగి తీసుకున్నా. ఇందులో వేసుకుందాం ఇప్పుడు ఇది. పచ్చిమిర్చి ఇట్లా చిన్నగా కడిగేసుకున్నాయి వేసుకోవాలి. ఒక పెద్దగా ఉన్నాయి కాయలు, మిర్చి రెండు అయితే వేసిన. కొత్తిమీర, ఉల్లిపాయలు ఒక కప్పు, ఒక ఇదొక్క ఉల్లిగడ్డ మీడియం సైజు, కరివేపాకు. ఉప్పు అయితే ఒక సగం చెంచా వేసుకుందాము, ఎందుకంటే టేస్ట్ చూసినాక వేసుకోవచ్చు. కారంలో మేము కొంచెము ఉప్పు కలిపినాము, అందుకే తర్వాత టేస్ట్ చూసినాక వేసుకుందామని నేనైతే ఎప్పుడైనా కొంచెం వేస్తా. ఒక్క చెంచా కారం వేసుకుందాము, ఎందుకంటే పచ్చిమిర్చి కొద్దిగా కారమే ఉన్నాయి, అవి రెండే కానీ మూడు మూడు కాయలు అంత ఉన్నాయి. చూద్దాం, టేస్ట్ చూసినాక అవసరమైతే కొంచెం వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాము. కొంచెం వంట సోడా కూడా వేసుకుందాము. కొంచెం ఒక సగం కప్పు బియ్య పిండి వేసుకుందాము. ఈ కప్పు చిన్నదే కదా.
ఇదంతా ఒకసారి కలుపుకుందాము. ఇట్లా కలుపుతా అంటే కొంచెము ఇందులో నీరు ఊరుతుంది కదా, ఉల్లిపాయలు కానీ క్యాబేజీలు కానీ. మనం ఈ క్యాబేజీ ఎంత మంచిగా కడిగి తీసుకున్నా నీరు ఉంటుంది. అంతా కలుపుకుందాం ఒకసారి. కలుపుకుంటే కొంచెం దగ్గరకు వస్తుంది. ఇది కూడా ఇందులో నిండుగా ఉంది కదా, కలపరాకుండా ఇట్లా కలుపుకున్నప్పుడు కొంచెం ఇదంతా కూడా తక్కువ అవుతుంది ఇది కలిపిందంటే. ఇప్పుడు ఒక్క కప్పు శనగపిండి వేసుకుందాము. ఇది కూడా కలుపుకుందాము. అంతా కలుపుకున్నాక చూద్దాం, అవసరమైతే వాటర్ వేసుకోవాలి, లేకుంటే లేదు. ఇది ఎంతవరకు నీరు ఇందులో ఊరుతుందో చూడాలి. ఇందులో ఈ ఉల్లిపాయల క్యాబేజీలో ఎంతవరకు ఊరుతుందో చూడాలి. చూసినాక వాటర్ వేసుకోవాలి. కలుపుతా అంటే కలుపుతా అంటే ఊరుతుంది ఎక్కువ, కానీ ఎక్కువ ఎక్కువ ఇట్లా గట్టి గట్టిగా కలపొద్దు. ఎంత కలిపితే అంత నీరు ఊరుతుంది. అందుకే కొంచెం ఇట్లా వేళ్ళ వీననే ఇట్లా కలుపుకోవాలి మెల్లగా. ఇట్లా కలుపుకోవాలి మెల్లగా. కొంచెము అల్లము వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది మేము ఇంట్లో తయారు చేసింది కాబట్టి ఘాటుకుంటుంది, కొంచెం వేసుకుంటేనే సరిపోద్ది. అందుకే కొంచెమే వేసిన, ఎక్కువ వేసుకోవద్దు. ఇట్లనైతే నేను ఇంట్లో తయారు చేస్తా. చేసి ఇట్లాంటి గాజు బాటిల్లో పెట్టుకోవాలి, ప్లాస్టిక్ వాడద్దు. ఈ మూత కూడా ఇది ఇనుపది, అందుకే ఇట్లా పేపర్ వేసిన. ఈ పేపర్ కూడా రెండు మూడు రోజులకు ఒకసారి మార్చుకోవాలి. ఇట్లా వేసి పెడతా మూత. కొంచెము ధనియాల పొడి వేసుకోవాలి. ఇది పచ్చిది, పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి. ఇదంతా కూడా ఇప్పుడు కలుపుకోవాలి. ఇక చూసారు కదా, దీన్ని నిండుగా అయింది, కలిపేసరికి సగం అయింది. కలిపిందంటే ఇదంతా కూడా కొంచెం అంతా తగ్గిపోద్ది. ఎందుకంటే ఇట్లా మనం కడిగేసుకున్నప్పుడు క్యాబేజీ చాలా ఉంటుంది కదా, ఇట్లా కలుపుకునేసరికి ఇంత తక్కువ అవుతుంది.
ఇందులో వాటర్ అవసరం లేదు. చూసారు కదా, కరెక్ట్గా అయిపోయింది. ఇందులో వాటర్ తోటే సరిపోయింది కలపడం. చూసారు కదా, ఏ వాటర్ అవసరం లేదు, ఇందులో ఇందులోనే సరిపోయింది. ఇది ఇప్పుడు ఇట్లా రౌండ్గా వేసుకుంటే బజ్జీ, ఇట్లా చిన్న చిన్నగా వేసుకుంటే పకోడీ. ఇట్లా కొంచెం ఎక్కువ తీసుకొని పిండి ఇట్లా కొంచెం చేసి వేసుకుంటే వడ. మనం ఇప్పుడు ఎట్లయినా చేసుకోవచ్చు. వడ వేద్దామని అనుకుంటున్నా, ఇట్లా చేసి ఇట్లా వేసుకుంటే సరిపోద్ది, ఎందుకంటే తొందరగా అయిపోద్ది. ఇప్పుడు కడాయి పెట్టుకొని నూనె పోసుకుందాము. నూనె వేడైంది చూసుకొని ఇప్పుడు ఇట్లా చేసుకొని వేసుకోవడమే. ఇది కొంచెం వెడల్పు చేసుకుంటే గ్యారె, ఇది వడ చిన్నగా చేసుకుంటే. ఇది ఇప్పుడు ఒక సైడు కాలంగానే పైకి లేస్తుంది నూనె పైకి. దీన్ని రెండో సైడు తింపి వేసుకోవడమే. స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి, ఎందుకంటే ఈ ఉల్లిపాయ క్యాబేజీ మంచిగా ఫ్రై కావాలి. అయినప్పుడే టేస్ట్గా ఉంటుంది, తిన్నగాని కమ్మగా ఉంటుంది. ఇట్లా కాలాలి. ఇట్లా కాలినప్పుడు పైన కరకర, లోపల సాఫ్ట్గా చాలా టేస్ట్గా మంచిగా ఉంటుంది. ఒక్కసారి చే చేయడం అయిపోయాక మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఇంకొకటి కూడా చేసుకుందాం. అన్నీ కూడా ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకోవాలి. అన్నీ కూడా ఇట్లే చేసుకోవాలి, అంతే. చూసారు కదా, వేడి వేడి ఎప్పటికప్పుడు చేసుకొని తినచ్చు. ఇంట్లో క్యాబేజ్ ఉంటే సరిపోద్ది, అన్నీ ఉంటాయి కదా పిండ్లు మనకు. ఈ క్యాబేజ్ ఒక్కటి ఉంటే సరిపోద్ది, అంతే. ఇప్పటిదిప్పుడే చేసుకోవచ్చు ఐదు నిమిషాలల్లా.
చేయడం అయితే అయిపోయిందండి క్యాబేజీ వడ. చూసారు కదా, నేను ఏమేమైతే వేసి చేసినో మీరు కూడా వేసి చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇట్లుంటాయి. ఇవి ఎట్లా చేసుకోవాలి, ఏమేమి వేసి చేసుకోవాలనుకుంటే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో స్టార్టింగ్ నుండి చివరి దాకా చూడండి, చూసి చేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి, మీరు కూడా చేసుకోండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళంటే చేసుకోండి, లైక్ చేయండి. బాయ్ అండి, ఉంటా మరి. ఈరోజు అయితే ఈ వంట చూసారు కదా, అప్పటిదప్పుడు వేడి వేడిగా చేసుకొని తింటే అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో క్యాబేజ్ ఉంటే సరిపోద్ది అంతే. ఇప్పుడు ఒకటి చూద్దామా? ఇదిగో ఇట్లుంటాయి, చూసారు కదా, ఇట్లా కరకర ఉంటాయి, మంచిగా టేస్ట్గా ఉంటాయి. క్యాబేజీ మాత్రం ఇట్లా మంచిగా ఫ్రై కావాలి, వేగితేనే మంచిగా ఉంటుంది క్యాబేజీ. బాయ్ అండి, ఉంటా మరి. అన్నీ కూడా ఇట్లే ఉంటాయి, ఇట్లా ఉంటాయి.